శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తల్లి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి నిన్ను బయటపడవేయటానికి ఈ అమ్మ నీ కోసం వచ్చింది. ఈరోజు అమ్మ చెప్పబోయేటువంటి ఈ యొక్క గొప్ప శుభవార్తతో నీ జీవితం ఆనందమయమవబోతూ ఉంది. ఏది జరిగినా మన మంచి కోసమే జరిగింది, ఏది జరుగుతున్నా కూడా మన మంచి కోసమే జరుగుతుంది అని భావించు. ఇవాళ ఏడుస్తున్నాను కదా అని బాధపడుతూ కూర్చోవద్దు. రేపు నవ్వటానికి అది కారణం కావచ్చు. చింతిస్తూ ఉంటే మన కోసం కాలం ఎప్పుడూ ఆగదు. మనం మంచిగా ఉండము, కానీ మనకు వచ్చే వాళ్ళు మాత్రం మంచివాళ్ళు రావాలి అని కోరుకునే వాళ్ళే ఈ లోకంలో ఎక్కువగా ఉన్నారు. మనం ఎలా ఉంటే మనకు వచ్చిన వాళ్ళు మనతో అలా కలిసిపోతారు అనే భావన ఉండాలే తప్ప అలా ఉండాలి ఇలా ఉండాలి అనేటువంటి కోరికల వలన జీవితం గాలిలో మేడల్లాగా ఉంటుంది. నువ్వు ఊహించుకున్న దానికన్నా అద్భుతంగా రావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ అమ్మ మాటలని ఒక్కసారి ఆలకించు. నీకు జరగాలి, నువ్వు కోరుకున్నది కావాలి అనుకున్నట్లయితే అమ్మ యొక్క వాగ్దానాన్ని విను. నువ్వు ఎలా నడుచుకోవటం వలన, నువ్వు ఎలా ఉండటం వలన నీ జీవితం సంతోషంగా మారుతుందో నీకు నేను తెలియజేస్తాను. కాస్త సహనంగా ఉండటానికి ప్రయత్నం చేయి. కొన్ని కొన్ని మంచి విషయాలు జరగటానికి కొద్దిగా సమయం అనేది పడుతూ ఉంటుంది. కానీ ఆ సమయం అనేది ఎప్పుడూ ఎవరి దగ్గర ఆగిపోదు. నీకంటూ ఒకరోజు, నీకంటూ ఒక సమయం అనేది వస్తుంది. అది అతి తొందరలోనే రాబోతూ ఉంది. అందుకే ఈ శుభవార్త, ఈ మాట ఈ అమ్మ నోటితో నువ్వు వినబోతూ ఉన్నావు. అమ్మ యొక్క వాగ్దానాన్ని వింటూ ప్రతిరోజు కూడా అమ్మ యొక్క నామస్మరణ అనేది చేయ చెయ్యి. అనుకున్నంత అద్భుతం జరగాలి అంటే ఖచ్చితంగా నువ్వు పోరాడాల్సిందే. అన్ని దారులు మూసుకుపోయినప్పుడు తప్పకుండా ఏదో ఒక దారి తెరిచే ఉంటుంది. ఆ దారి ఎటు అనేది నువ్వు గుర్తించగలగటమే నీ విజయానికి తొలి మార్గం. ఆ దారితో నీకున్నటువంటి అనుసంధాన్ని కనిపెట్టడంలో నువ్వు ఆ దారిలో నడవటానికి ఈ తల్లి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అమ్మ యొక్క అనుగ్రహం నీ మీద పడింది కాబట్టే ఈరోజు ఈ వీడియో చూస్తూ అమ్మ మాటలనేది వినగలుగుతూ ఉన్నావు. ఖచ్చితంగా నీకంటూ తొందరలోనే మంచి రోజులనేవి రాబోతూ ఉన్నాయి.
దేవుని యొక్క నిశ్శబ్దం అనే ఆయన లేనట్లయితే కనుక నీకు ఊహించలేని గొప్పదాన్ని సిద్ధం చేస్తూ ఉన్నాను. నా యందు చూడట్లేదు దేవుడు, అమ్మ నన్ను అనుగ్రహించటం లేదేమో, నా జీవితం ఇంతేనేమో అని నువ్వు బాధపడుతూ చింతిస్తూ ఉన్నావు కదా. ఈరోజు ఈ మాటలు వింటున్నావు అంటే ఖచ్చితంగా అమ్మ నీతో ఉన్నట్లే, అమ్మ అనుగ్రహం నీపై ఉన్నట్లే. అందుకే ఈ వీడియో నీ వరకు చేరింది. నువ్వు కోరుకునేటువంటి ఇల్లు, నువ్వు అడిగినటువంటి ఉద్యోగం, నువ్వు పొందవలసినటువంటి జీవితం అన్నీ తొందరలోనే రాబోతూ ఉన్నాయి. వాటన్నిటి కోసము నువ్వు తొందరలోనే అమ్మ అనుగ్రహాన్ని కూడా పొందబోతూ ఉన్నావు. నువ్వు ఎంత ఆనందంగా ఉన్నా ముఖము ఎప్పుడూ అందంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది డబ్బు, పేరు, విజయం ఇట్లా మరిన్నింటి అంటే ఆనందం ఇలాంటి విషయాల కోసం వెతుకుతూ ఉన్నారే తప్ప, కానీ అవి నిజమైనటువంటి ఆనందాన్ని ఇవ్వలేవు. నిజమైనటువంటి మరియు శాశ్వతమైనటువంటి సంతోషం నీకు ఈ అమ్మలోనే కనబడుతూ ఉంటుంది. ఈ అమ్మని నమ్మిన వారికి ఎలాంటి కష్టాలు అనేవి దరిచేరవు. ప్రతిరోజు కూడా అమ్మ యొక్క మాటని ఆలకించు. ఏది కూడా దానంతట అది నీ దగ్గరకు రాదు. మనమే సాధించుకొని శోధించుకొని పరిశీలించుకుంటే ఖచ్చితంగా అది ఏదో ఒక రోజున నీ వద్దకు వచ్చి చేరుతుంది. నీ ప్రయత్నంగా నువ్వు చేయవలసిన పని అమ్మ చూపిన మార్గంలో నడవటమే. ఎక్కువ ఆలోచించకుండా అది అమ్మ పైన, అమ్మ చిత్తం ఉంటే జరుగుతుంది అని నువ్వు ఖచ్చితంగా నమ్మి తీరాలి. దానిని ఎవ్వరూ కూడా ఆపలేరు. కానీ అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందటానికి నువ్వు సిద్ధంగా ఉండు. అమ్మ యొక్క తోడ్పు అంటే తోడు అనేది నీపై ఎల్లప్పుడూ ఉంటుంది. నువ్వు చేసినటువంటి పూజలు, నువ్వు కోరుకున్నటువంటి జీవితం, నీకు కావలసినటువంటి సంతోషం అన్నీ కూడా అమ్మ మాటలలో దొరుకుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మన పెదాలు పలికేటువంటి మాటలు యుద్ధపు కత్తిలాగా పదునుగా ఉంటాయి. కానీ వాటి వెనుక ఉన్నటువంటి ఆంతర్యం నువ్వు అర్థం చేసుకోగలిగినట్లయితే ఈ అమ్మ నీకు ఇస్తున్నటువంటి అద్భుతమైన దారి అని నీకు తెలుస్తుంది. ఇంత కష్టంగా ఉంది అని నువ్వు బాధపడకుండా ఈ దారిలో అమ్మ నన్ను అనుగ్రహించింది, ఈ దారిలో అమ్మ నాకు తోడుగా ఉంటుంది అని ఏదైతే నమ్మకముతో నువ్వు ముందుకు వెళతావో ఖచ్చితంగా ఆ పని అనేది పూర్తవుతుంది. గాఢాంధకారము లోయలో నువ్వు ఉన్నా కానీ అమ్మ నిన్ను బయటకు తీసుకువస్తుంది. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా అమ్మ యొక్క ఆశీర్వాదం కోసం ఒక్కసారి అమ్మని ప్రేమతో పిలిచావంటే నీ జీవితం అంతటితో గొప్ప స్థాయికి చేరుకుంటుంది. దేవుని యొక్క ఆలోచన, అమ్మ యొక్క ఆలోచన ఎప్పుడూ కూడా చాలా మంచిది. కొన్నిసార్లు ఆ పని జరిగేటువంటి విధానం కష్టంగా కానీ బాధగా కానీ ఉండొచ్చు. కానీ ఒక్కటి మర్చిపోవద్దు తల్లి, దేవుడు మాట్లాడకుండా ఉన్నప్పుడు కూడా ఆయన మీకోసమే ఇంకా పనిచేస్తున్నారనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అమ్మ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఆ పరిస్థితి మాత్రమే కాదు, ఆ యొక్క నడవడిక కూడా అమ్మ సరిచేస్తూ ఉంటుంది. ఆలస్యం అవుతున్నట్లు నీకు అనిపించిన బాధ కలిగినా కూడా చాలాసార్లు దేవుణ్ణి ఎందుకు నాకు ఈ పరీక్షలు, అమ్మా ఏమిటి నాకు ఈ శిక్ష అని ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉంటాము. మంచి చేయబోయే ముందు చేసేటువంటి కష్టమే ఇది. అమ్మ కోసం కొంత సమయాన్ని ఇచ్చి అమ్మని మనస్ఫూర్తిగా నమ్మి అమ్మ బాటలో నడిస్తే నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషమయమవుతుంది. నీ బాధను ఎప్పుడూ కూడా ఆ తల్లి నీ దరికి చేరనివ్వకుండా సంతోషాన్ని ఇస్తుంది. అమ్మ ఆశీస్సులు ఉంటే మన ఆశలు కోరికలు అన్నీ కూడా నెరవేరినట్లే. నీ యందు అమ్మను మాటలతోనూ పూజలతోనూ పిలుపుతోనూ ఒక్కసారి పలికావంటే ఖచ్చితంగా నీ జీవితాంతం అమ్మ తోడు నీకు ఉంటుంది. నువ్వు అమ్మ మీద ఆధారపడి జీవించు. అప్పుడే ఆ తల్లి నిన్ను ఎవ్వరి మీద ఆధారపడకుండా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే విధముగా, నీ సంతోషంతో జీవించే విధంగా ఆశీర్వదిస్తుంది. అమ్మ దిక్కులేనటువంటి దరిద్రుల యొక్క ప్రార్థన, వారి యొక్క పూజను కూడా అంగీకరించినప్పుడు నువ్వు నిస్వార్థంగా ఎప్పుడైతే పూజలు చేస్తావో, నిస్వార్థంగా ఎప్పుడైతే అమ్మని పిలుస్తావో ఆ నిమిషమే నీ సమస్యలన్నింటికీ కూడా ఒక గొప్ప పరిష్కారం అనేది దొరుకుతుంది.
అలాగే ఈ మాటలలో నీవు ఎప్పుడైతే సత్యాన్ని మాట్లాడుతూ అమ్మ బాటలో నడుస్తూ అమ్మ పేరుని తలుస్తూ ఉంటావో అందులోనే నీ జీవితమంతా ఇమిడి ఉంటుంది. తొందరలోనే నువ్వు కోరుకున్నటువంటి పొందబోతున్నటువంటి శుభవార్త మరికొద్ది రోజుల్లో నీ చెవిన పడబోతూ ఉంది.